మనిషిని వెంటాడుతున్న దేవుని ప్రేమ, ఇది రెండవ అంశము. మనిషిని వెంటాడుతున్న దేవుని ప్రేమ. పిల్లరా, దేవుడి ప్రేమ గురించి మీరు ఎన్నో పాఠాలు వినుండొచ్చు, కానీ ఇది మీరు లోతుగా ఆలోచిస్తే చాలా విషయాలు, లేదంటే దేవుడి గురించిన, ఆయన అమితమైన ప్రేమను గురించిన ఒక అవగాహన ఖచ్చితంగా మీకు కలుగుతుంది. దేవుడు ప్రేమించాడు మనిషిని అన్నప్పుడు ఎలా ప్రేమించాడు, ఎంతగా ప్రేమించాడు అన్నది మీకు అర్థం కాదు. దేవుడు రోజు మనుషులు చూపించినవి చాలా చిన్నవి. ఒక ఉద్యోగాన్ని దేవుడు ప్రేమకు చిహ్నంగా చూపిస్తారు, దేవుడు ప్రేమతో ఉద్యోగం ఇచ్చాడు అంటారు, లేదంటే పిల్లల్ని ఇచ్చాడు అంటారు. అంటే జీవితంలో ఏదో ఒక మేలు జరిగితే దేవుడు మమ్మల్ని ప్రేమించాడు అని అంటారే తప్ప అసలు ఆయన ప్రేమ ఈ చిన్న చిన్న వాటితో ఆగిపోయింది అని అనుకోవటం మన అమాయకత్వం. ఎప్పుడు ప్రారంభమైంది దేవుడు ప్రేమ మన మీద అంటే, ఈ లోకానికి వచ్చిన తర్వాత ఈ లోకంలో మనకి ఏదో మేలు కలిగితే దేవుడు నన్ను బాగా ప్రేమించాడు అంటారు. కానీ అసలు మన మీద దేవుడు ప్రేమ ఎప్పుడు ప్రారంభమైంది అని మనం ఆలో మనం ఆలోచిస్తే ఎఫెసీ పత్రికలో ఒక మాట రాస్తాడు దేవుడు. మొదటి అధ్యాయము నాలుగు ఆరు వచనాలు కలిసి ఉంటాయి. ఈ ఎఫెసీ పత్రికలో దేవుడు మన జన్మ పరమార్థాన్ని పౌలు గారితో రాయించాడు. రాయిస్తూ ఆ చివరి మాటలు చదువుదాం, టైం అయిపోతుంది కనుక మనకి. ఆ వచనం మీరు చాలాసార్లు చదివి ఉంటారు అని అనుకుంటున్నాను. మనలను తనకు పరిశుద్ధులుగా పవిత్రులుగా మనల్ని దేవుడు తన కొరకు నియమించుకోవాలనుకున్నాడు భూమి మీద పిల్లలుగా. అలా నియమించుకోవాలన్న మన గురించి మాట్లాడుతూ ఆ చివరి మాటల్లో ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అన్న పదం ఉంటుంది చూడండి, చివరి మాట. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఈ మాట మనం చదువుతున్నప్పుడు పై సందర్భం మీ అందరికీ తెలుసు. దేవుడు పిల్లలు కావాలని కోరుకున్నాడు. ఆ పిల్లలు కావాలని ఎప్పుడు కోరుకున్నాడు అంటే జగత్తు పునాది వేయబడక మునుపు కోరుకున్నాడు. ఈరోజు ఈ సృష్టిలో ఈ జీవితాన్ని అనుభవిస్తున్న మనం ఎవరూ కూడా మన అమ్మనాన్నలు అనుకుంటే పుట్టిన వాళ్ళం కాదు, మనం అనుకుంటే నువ్వు పుట్టిన వాళ్ళం కాదు. మన గురించి దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపు అనుకుంటే పుట్టాం. ఆ విషయాన్ని అక్కడ చక్కగా ప్రస్తావించాడు పౌలు గారు. ఆ ఎఫెసీ పట్టణం ఒకప్పుడు అనుజనులు అనుజనుల పట్టణం అది.
వాళ్ళంతా కూడా ఎఫెసీ పట్టణస్తులు అందరూ కూడా అన్యజనులు. వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, చక్కగా వాక్యం చెప్పాడు. అర్తెమి దేవుని పూజించేవారు వాళ్ళు. ప్రభులోనికి నడిపించాడు. నడిపించిన తర్వాత మీ జీవితం ఎంత గొప్పదో చెప్తున్నానని చెప్పి ఈ మొదటి అధ్యాయం అంతా చెప్తాడు. దేవుడు అనాది సంకల్పంలో కన్న పిల్లలు మీరంతా కూడా, జగత్తు పునాది వేయబడక మునుపు దేవుడు కోరుకున్నాడు మిమ్మల్ని అన్నాడు. ఎలా కోరుకున్నాడు అంటే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. అంటే దేవుడు నిన్ను నన్ను ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నాడు? జగత్తు పునాది వేయబడక మునుపు. ఎలా ఏర్పాటు చేసుకున్నాడట? ఆ పదం చూసారా? ప్రేమ చేత. ప్రేమ చేత. మీకు విషయం చెప్తాను. పిల్లల్ని ప్రేమ చేత చేసుకున్నాడు. జగత్తు పునాది వేయబడక మునుపు ఏర్పాటు చేసేసుకున్నాడు మనల్ని అందరూ. మనం పుట్టిందండి ఈ సృష్టిలో కాదు, పరలోకంలో దేవుడి ఆలోచనలో పుట్టేసాం మనం. పరలోకంలో పుట్టాం మనం. మన నివాస స్థలం అదే. ఆయనలో నుంచి విడిపోయిన భాగాలమే మనమంతా. ఆ పరలోకంలో పుట్టిన మనల్ని ప్రేమ చేత ఆయన కన్నప్పుడు భూమి మీదకి వచ్చిన తర్వాత చూడండి, మనం ఎన్ని పాపాలు చేసినా దేవుడు ఎందుకు క్షమిస్తున్నాడు తెలుసా? ఎందుకు క్షమిస్తున్నాడు తెలుసా? మనమంటే ఇష్టం గనక, ప్రేమతో మనల్ని కన్నాడు గనక, ప్రేమతో మనల్ని సృష్టించాడు గనక, ప్రేమ చేత తల్లి గర్భంలో మనకి దేహాన్ని కట్టాడు గనక, మనం ఎన్ని తప్పులు చేస్తున్నా, మనం ఆయన్ని ఎంత బాధ పెడుతున్నా దేవుడు మనల్ని క్షమిస్తున్నాడండి. దీనికి కారణం ఏంటో తెలుసండి? మన మీద ఆయనకున్న ప్రేమ. మీకు అర్థం కావడానికి ఉదాహరణ చెప్తాను. మనకి ఇష్టమైన వాళ్ళల్లో మనకి ఏమి పెద్దగా తప్పులు కనపడవండి. ఒకవేళ తప్పు చేసినా క్షమిస్తాం. ఎప్పుడు అన్నప్పుడు వాళ్ళు మనకి ఇష్టమైతే. మనకి ఇష్టం లేని వాళ్ళు చిన్న తప్పు చేసినా పెద్ద భూతార్థంలో పెట్టి చూపిస్తాం అందరికీ. అది ఇది మీకు అర్థం అవుతుంది. ఉదాహరణ చెప్తాను. మీ పిల్లోడు మీ ఇంట్లో ఏదైనా వస్తువు పగలగొట్టేసాడు అనుకోండి, టీవీ రిమోట్ పగలగొట్టేశాడు మీ కుర్రోడు, మీ పిల్లోడు, నువ్వు కన్న కొడుకు. ఆ చిన్న వస్తువును పగలగొట్టేయగానే వాడి మీద కోపం వస్తుంది. కోపం వస్తుంది. కొట్టాలనుకున్నప్పుడు వాడి మీద ఏమొస్తుంది? ప్రేమ కలుగుతుంది. కొట్టలేం. నీ కొడుకు టీవీ రిమోట్ పగలగొట్టేస్తే కొట్టవు, నీ కొడుకు అంటే నీకు ఇష్టం కనుక. పక్కింటి కుర్రోడు ఎవడో మీ ఇంటికి వచ్చాడు, పొరపాటున ఏదో చిన్న వస్తువు కింద పడేశాడు. అప్పుడు ఏమంటది ఈవిడ? ఈడు అల్లరోడు, ఈడు మంచోడు కాదు, ఈడు మా ఇంట్లోకి రానివ్వకండి, అదిటది. ఇక్కడ డిఫరెన్స్ మీకు అర్థమైందా? ఏంటి డిఫరెన్స్ చెప్పండి? వాడు చిన్న అల్లరి చేసినా నీకు ఇష్టం అవటం లేదు, నీ కొడుకు పెద్ద పెద్ద పగలు కొట్టేసినా నా బంగారం నా కొండ అంటావు నువ్వు. కారణం ఏంటి?
చాలా పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళని కూడానండి తల్లులు, పెద్ద పెద్ద నేరస్తుల తల్లులు, మా వాడు నేరస్తుడు అంటే వాళ్ళు ఒప్పుకోదు తల్లి, తెలుసా? తెలుసా? తల్లి ఒప్పుకోదు. కసబ్ తల్లి ఏమని చెప్పిందో తెలుసా సాక్ష్యం? కసబ్ తెలుసా మీకు? టెర్రరిస్ట్, తాజ్ హోటల్ని కాల్ చేశాడు కదండి ముంబై దాడులు, మీకు తెలుసు కదండి. వాడికి ఉరిశిక్ష పడిపోయింది. ఉరిశిక్ష పడిపోయిన తర్వాత తల్లి దగ్గరికి వెళ్ళారు, ఏంటమ్మా ఇలా కొడుకుని ఇలా చేసావంటే, నేను ఆశ్చర్యపోయానండి ఆవిడ మాటలకి. నా కొడుకు చాలా మంచోడు అంటుంది. ఎవరు? గన్నట్టుకుని కాల అందరినీ కసకస కాల్ చేసిన కొడుకట. నా కొడుకు చాలా మంచోడండి, అలాంటోడు కాదండి నా కొడుకు, కానీ కొన్ని ఉగ్రవాద సంస్థలు నా కొడుకు బుర్రను పాడు చేసేసేయండి, మా ఓడు బంగారమేనండి అంటుంది. మీకేమర్థమైంది ఇప్పుడు? ఏడు కొడుకు వంద మందిని కాల్ చేసినా బంగారమే. పక్కింటోడు కొడుకు వచ్చి దవ్వడి మీద వాడు కొట్టాడు అనుకోండి ఈవిడ్ని, ఏమంటది? వాడు మంచోడేనండి, ఎవరో కొట్టమన్నారండి అందుకే కొట్టాడండి అంటది. వాడు దుర్మార్గుడండి, వాడిని జైలు వేసేయాలండి అంటది. మీకు అర్థమైందా? అంటే భూమి మీద మనిషి నువ్వు కానీ నేను కానీ ఇన్ని తప్పులు చేస్తున్నా దేవుడు ఎందుకు క్షమిస్తున్నాడో మీకు అసలు విషయం చెప్తున్నాను ఈరోజు. నువ్వు ఎన్ని పాపాలు చేయి, నువ్వు ఎన్ని నేరాలు చేయి, ఎందుకు క్షమించుకుంటున్నాడు అంటే కారణం ఒకటే, జగత్తు పునాది వేయబడక మునుపు నిన్ను నన్ను ఎందుకు కలిగించాడు? ఎలా కలిగించాడట? ప్రేమతో. ప్రేమతో పెంచుకున్న గులాబీ మొక్క ఎలా చూసుకుంటారు ఆడపిల్లలు? అది పువ్వులు కాయకపోతే ఎరువులు అట్టుకొచ్చి పట్టుకొచ్చి దానికి ఏవోవో వేసి కాయమ్మ కాయమ్మ, ఎందుకు? ఇష్టం కదా. ఇష్టం లేని చెట్టు ఉందనుకోండి కాయలు కాయలు కష్టమని నరికేస్తారు అంతే. ఇష్టమైన దానికోసం అండి ఏదైనా చేస్తారండి, ప్రేమతో చేసిన దానికోసం ఏదైనా చేస్తారు. అసలు నిజంగా విచిత్రం అండి, మీరు యూట్యూబ్లో కొట్టండి, ఫారిన్ కంట్రీస్లో అంటే కుక్కల్ని పిల్లుల్ని మనుషుల కంటే బాగా పెంచుతారు వాళ్ళు. కుక్కలకి బట్టలు వేస్తారు, పిల్లులకి బట్టలు వేస్తారు. కుక్కల కంటే మనుషులకి తినే తిండి కంటే మంచి ఫుడ్ పెడతారు వాటికి. వాటికి మళ్ళీ బెడ్లు, వాటికి మళ్ళీ సపరేట్గా ఏమంటే వాషింగ్ రూమ్స్. ఇది కుక్క అసలు మనిషి అన్నట్టుగా అనిపిస్తుంది మనకి. ఆడు అన్ని ఫెసిలిటీస్ ఎందుకు ఇస్తున్నాడు కుక్క కంటే? ఆ కుక్క అంటే వాడికి ఇష్టం. ఆయన ఖర్చు చేసినా సరే ఇష్టమే, మా కుక్కేనండి ఏం కాదు ఇంజక్షన్ వేయించుకుంటాను అంటాడు. పక్కింటి కుక్క కరిచేస్తే పోలీసులకు ఫోన్ చేస్తాడు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్పానంటే దేవుడు ప్రేమతో మనల్ని జగత్తు పునాది వేయబడక మునుపు కన్నాడు. ఇప్పుడు చెప్తాను, ఆ జగత్తు పునాది వేయబడక మునుపు నీ మీద నా మీద పుట్టిన ప్రేమ స్టిల్ ఈ రోజు వరకు ట్రావెల్ అవుతూనే ఉంది. ఇప్పుడు ఇక్కడ నువ్వు సజీవుడిగా కూర్చున్నావంటే ఎవరు ఎవరి ప్రేమ అందటం వల్ల తెలుసా? దేవుడు ప్రేమ అంటాను నేను. ఎలాగో చెప్తాను.
ఇప్పుడు ఈ కుర్చీలో కూర్చుని మీరు ప్రసంగం వింటున్నారంటే ఇది దేవుడి ప్రేమే, తెలుసా మీకు? ఆయన ప్రేమ మనల్ని వెంటాడకపోతేనండి భూమి మీద మనం బ్రతకలేమండి. దేవుడు ప్రేమించి విడిచిపెట్టలేదు, ప్రేమతో వెంటాడుతున్నాడు. మన మనుషులు ప్రేమిస్తామండి, ప్రేమతో వెంటాడగలమా? పిల్లలంటే మీకు చాలా ఇష్టం. ఎప్పుడు ప్రేమిస్తారు? మీ కళ్ళ ముందు ఉన్నప్పుడు. వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏం చేస్తారంటే మీకు తెలుసా? అక్కడ ప్రేమించగలరా మీరు? ఏమో ఆడి ఇంటికి తిరిగి వచ్చే వరకు ఏం తెలియదు. అందుకే వెళ్ళేటప్పుడు మాట చెప్తారు, క్షేమంగా వెళ్ళి లాభంతో వచ్చాయి. ఎందుకంటే వస్తాడో లేదో డౌట్ అనమాట. అందుకే ఆ మాట. మన ప్రేమ ఒక దగ్గర ఆగిపోద్ది. భార్య భర్తల మధ్యలో ప్రేమ ఆగిపోద్ది కొంతకాలానికి. స్టార్టింగ్లో ఎలా ఉంటుందో తెలుసండి భార్య భర్తల మధ్యలో ప్రేమ ఎలా ఉంటుందంటే, ప్రాక్టికల్గా మీకు అర్థం కావాలంటే, పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత పెళ్లి చూపులకి పెళ్లికి మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో వీళ్ళిద్దరు ఫోన్ నెంబర్లు మార్చుకుంటారు. అప్పుడు చూడాలి ఇద్దరు ఫోన్లు ఎలాగుంటాయి. తెల్లవారు లేస్తే పేస్ట్ దగ్గర నుంచి, వేసుకున్న చట్నీ దగ్గర నుంచి, తలకేసుకున్న నూనె దగ్గర నుంచి, షాంపూ దగ్గర నుంచి, అబ్బబ్బబ్బబ్బ అసలు మనకి చిరాకేస్తా ఉంటుందండి. కానీ వాళ్ళు మాత్రం అందులో తేలియాడుతూ ఉంటారు. దేంట్లో? ప్రేమ. ప్రేమ. అమ్మ లేచావా, అమ్మ తిన్నావా, అమ్మ పడుకున్నావా, అమ్మ పాలు తాగేవా, అమ్మ యాపిల్స్కాయ తిన్నావా అంటాడు. ఎప్పుడు? పెళ్ళికి ముందు. పెళ్ళి అయిపోద్ది, అమ్మగారు ఇంటికి వస్తుంది, రెండు నెలలు అవుతుంది, ఇంకా ఫోన్ ఉండదు ఏముండదు. ఇక ఈవిడ ఫోన్ చేయాలి ఎక్కడ ఉన్నావని, ఇంటికి రాడు, ఊరి మీద పడి తిరుగుతూ ఉంటాడు. బోర్ కొట్టేసింది, ప్రేమ కట్ట. దేవుడు ప్రేమ జగత్తు పునాది వేయబడక మునుపు కలిగింది. దేవుడు ప్రేమ ఏమైనా మధ్యలో కట్ అయిపోయిందా? కట్ అయిపోతే నువ్వు ఉంటావా భూమి మీద? అందుకే నేను టైటిల్ భలే రాశానండి, మనిషిని వెంటాడుతున్న బా బా పదమే వండరండి అది. మనిషిని వెంటాడుతుంది దేవుడు ప్రేమ. మీరు అనుకోవచ్చు నన్ను ఎక్కడ వెంటాడింది అని అంటారేమో, చెప్తాను నేను, చూపిస్తాను కళ్ళకు కట్టినట్టు. ఎప్పుడు పుట్టింది ఈ ప్రేమ? జగత్తు పునాది వేయబడక మునుపు. జాగ్రత్తగా వినండి, వచనాలు చూపించను, విషయం చెప్పుకుంటూ వెళ్తాను. ఆ వచనాలు బైబిల్లో తెలిసిన వాళ్ళైతే అదృష్టవంతులు, లేదు టైం లేదు. జగత్తు పునాది వేయబడక మునుపు పుట్టిన ప్రేమ నిన్ను జగత్తులోనికి తీసుకురావడానికి ఎంత కష్టపడింది ఎవరికి తెలియదండి. మనం ఈరోజు జగత్తులో ఈ రూపాలతో ఇలా కూర్చున్నామంటే దీని వెనకాల జరిగిన కష్టం చాలా పెద్ద కష్టం. ఏ కష్టం అంటారా, ఏం కష్టం అని అనుకుంటున్నారేమో. భూమి మీద మనుషుల్ని పుట్టించాలనుకున్నప్పుడు అందరినీ పట్టుకెళ్ళి ఎవరిలో పెట్టాడు చెప్పండి? అందరినీ పట్టుకొచ్చి ఎవరిలో పెట్టాడు? ఆదాములో పెట్టాడు. ఆదాము నుండే ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తిని కూడా భూమి మీదకి తీసుకొచ్చాడు. అపోస్తల కార్యాలు పదిహేడు ఇరవై ఆరులో ఉంటుంది. ఒకరి నుండే ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. ఆ ఒక్కడెవరంటే ఆదాము. ఇప్పుడు జాగ్రత్తగా వినాలి. అంటే ఇప్పుడు నువ్వు నేను కూడా ఒకప్పుడు ఎవరి గర్భం, తండ్రి అయిన దేవుడి గర్భంలో నుంచి ఎవరి గర్భంలోకి వచ్చాం?
ఆదాము గర్భంలోకి వచ్చాం. ఆదాము నుండి కయీను, హేబెలు, షేతు, ఎనోషు, మహలేలు, ఇలాగ one by one one by one భూమి మీద మనుషులు విస్తరించారు. అంటే ఆదాములోనికి వచ్చిన మనం వాళ్ళ గర్భాలు దాటుకుంటూ గర్భాలు దాటుకుంటూ గర్భాలు దాటుకుంటూ గర్భాలు దాటుకుంటూ ఒకానొకనాడు మీ ముత్తాతలోకి వచ్చారు. మీ ముత్తాతలోంచి మీ తాతలోకి వచ్చారు. మీ తాతలో నుంచి మీ తండ్రులోకి వచ్చారు. తండ్రిలో నుంచి తల్లిలోకి వచ్చారు. తల్లిలో తొమ్మిది నెలలు ఉన్నారు ఈ శరీరం కోసం. ఆ తొమ్మిది నెలల తర్వాత భూమి మీదకి వచ్చారు. ఈ వెనకాల ఉన్న ఈ ప్రయాణం అంతా చూశారు. ఈ ప్రయాణంలో నీకు తోడుగా ఉన్నది ఎవరు? ఎలా చెప్తే మీకు అర్థం అవుతుంది. ప్రయాణం ఏంటి తోడేటి అనుకుంటున్నారేమో. మీ ముత్తాతలకు వచ్చారు కదా ఆదాము నుండి. ఆదాము నుండి మీ ముత్తాతలకు వచ్చారు. మీ ముత్తాతలో నుంచి తాతలోకి రావాలి. ఇది మీ చైన్ కదా, వెనకాల ఉన్న చైన్ కదా ఇది. జాగ్రత్తగా వినండి. మీ ముత్తాత తాగుబోతు తిరుగుబోతు అనుకుందాం. ఈ తాగుబోతాడు తిరుగుబోతాడు నాకు వద్దు అని మీ ముత్తాతని చంపేశాడు అనుకోండి దేవుడు, మీ తాత వస్తాడా? మీ తాత రాడు. మీ తాత రాకపోతే మీ నాన్న వస్తాడా? రాడు. మీ నాన్న రాకపోతే నువ్వు వస్తావా? అంటే ఇప్పుడు నీ రాక కోసం నీ వెనకాల ఉన్న చైన్ అంతా కాపాడా లేదా? వాడు తాగుబోతైనా కాపాడాలి, తిరిగిపోతైనా కాపాడాలి, వాడికి గాలి ఇవ్వాలి, వాడికి నీరు ఇవ్వాలి, వాడికి ఆహారం పెట్టాలి. ఆ రోజుల్లో వాడికి ఏదైనా పాము కాటేసేస్తే ఆ కాటుతో చచ్చిపోకుండా కాపాడుకోవాలి, ఎందుకంటే నీకోసం. మీకు అర్థమైందా? మన పూర్వీకులకండి వైద్యం లేదు. రకరకాల రోగాలు, కలరా వస్తే చచ్చిపోయేవారు, రకరకాల రోగాలతో చచ్చిపోయేవారండి. వాళ్ళందరినీ బ్రతికించి వాళ్ళలో నుంచి మీ తాతను తెచ్చి, వాళ్ళలో నుంచి నీ మీ నాన్నని తెచ్చి, మీ నాన్నలో నుంచి నిన్ను తల్లి గర్భంలోకి తెచ్చి నీకు ఈ రూపాన్ని ఇచ్చి భూమి మీద పంపించాడు కదా. ఇప్పుడు చెప్పండి, జగత్తు పునాది వేయబడక ముందు పుట్టిన ప్రేమ జగత్తులోనికి నిన్ను తెచ్చేంత వరకు నిన్ను వెంటాడిందా లేదా? వెంటాడింది. ఇప్పుడు చెప్తాను అసలుది. తల్లి గర్భంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉంది అసలు కదా. వచ్చాడు కొడుకు, వచ్చింది కూతురు. ఎప్పుడు వస్తారని కలలుగన్నాడు? ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాడు మన జన్మ కోసం? జగత్తు పునాది వేయబడక మునుపు నుంచి ఎదురు చూస్తే నువ్వు ఒకానొక దినాన్న మీ తల్లి గర్భంలోకి వచ్చావు. అందుకనే బైబిల్లో మాట ఉంటుంది, దావీదు గారు చెప్పారు ఈ మాట, నేను పిండమునయ్యి ఉండగా నీ కన్నులు ఎందుకు చూస్తున్నాయండి? పిండాన్ని ఎందుకు చూస్తాయి? బిడ్డ పుట్టిన వెంటనే ఎవరు చూస్తారు చెప్పండి మొదట? వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ, అంతేనా? ఖచ్చితంగా ఇద్దరు చూస్తారు. వాళ్ళ నాన్న అయితే డోరు బయట అలాగా అటు ఇటు కాలు కాలేసిన పిల్లి తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు. మగబిడ్డ పుడతాడా ఆడబిడ్డ పుడుతుందా, మగబిడ్డ పుడతాడా ఆడబిడ్డ పుడుతుందా? కొంతమందికి అయితే ముందు ఇద్దరు ఆడపిల్లలు పుట్టేశారు అనుకోండి, టెన్షను. మగపిల్లడి కోసం ఎదురు చూస్తున్నాడు, ఎలాగుంటుంది?
గుండె ఎలా కొట్టుకుంటుందండి తండ్రిది? ఏ బిడ్డ పుడతారో ఏ బిడ్డ పుడతారో తెలియదు కదండి వచ్చేంత వరకు. మన బిడ్డ పుట్టబోయే బిడ్డ కోసం తల్లి తండ్రి ఎలాగైతే ఎదురు చూస్తారో, జగత్తు పునాది వేయబడక మునుపు కన్న నీ కోసం కోసం తల్లి గర్భంలోకి రాగానే దేవుడి కోసం దేవుడు కూడా ఎదురు చూస్తున్నాడు. అందుకే నేను పిండమునై ఉండగా నీ కన్నులు చూశాయి. ఎందుకు చూ నేను పిండమునై ఉండగా నీ కన్నులు చూశాయి. ఎందుకు చూస్తున్నాడు? ఎందుకు చూస్తున్నాడు? ఈ పిండానికి ఏమి ఇవ్వాలి ఇప్పుడు? రూపం ఇవ్వాలి. ఈ పిండానికి కన్ను చేయాలి, ఈ పిండానికి కాలు చేయాలి, ఈ పిండానికి తల చేయాలి, ఈ పిండానికి గుండె చేయాలి. ఎవరు చేయాలి ఇవన్నీ? దేవుడండి. తెలుసా మీకు? శాస్త్రానికి ఇప్పటికీ పిచ్చెక్కిపోతున్న సంగతి ఏంటో తెలుసండి? సైన్స్లేండి, అటు వెళ్తే టైం అయిపోద్ది. పిండోత్పత్తి శాస్త్రం ఇప్పటికీ మతిపోతుందండి. ఎలా మతిపోతుందంటే వాళ్ళకి శుక్రకణం అండం రెండు ఫలదీకరణం చెందిన తర్వాత ఈ రూపం ఏదైతే ఉందో అది కణాలుగా విభజ విభాగింపబడుతుంది. రెండు నాలుగు అవుతున్నాయి, నాలుగు ఎనిమిది అవుతున్నాయి, ఎనిమిది పదహారు అవుతున్నాయి, పదహారు ముప్పై రెండు అవుతున్నాయి. ఇలా విడిపోయిన కణాలన్నీ కూడా ఒక కణం కన్ను అయిపోతుంది, ఒక కణం కాలు అయిపోతుంది, ఒక కణం గుండె అయిపోతుంది, ఒక కణం చెవి అయిపోతుంది, ఒక కణం ముక్కు అయిపోతుంది, ఒక కణం పేగైపోతుంది, ఒక కణం ఎముకగా మారిపోతుంది. వాళ్ళు ఇప్పటికీ తలలు పట్టుకుంటారండి. ఎలాగైపోతున్నాయి ఎలాగంటే వాళ్ళకి తెలియని విషయం అంటే అవి అయిపోవటం లేదు, వాటిని ఎవరు చేస్తున్నారు? వీడు మిషన్తో చూసి ఎలాగైపోతున్నాయి అంటాడు. ఆడి మిషన్కి చేస్తున్న పరలోకపు తండ్రి ఆత్మగా ఉన్నాడు కదా, ఆయన చేతులు కనపడతాయి ఏంటి? కనపడతాయా? మన రూపం గురించి దేవుడు ఏం మాట్లాడేది తెలుసండి బైబిల్లో? నా అరచేతుల మీదనే నేను నిన్ను అంటే తల్లి పొట్టలోకి ఎవరి చేతులు వచ్చాయి చెప్పండి? నేను వండర్ అయిపోయానండి. తల్లి పొట్టలోనికి ఆయన చేతులు పెట్టి మనకేం చేశాడు? అవయవాలు చేశాడు. ఆ అవయవాలు వీడు స్కానింగ్ మిషన్కి ఎక్కడ దొరుకుతాయి ఆయన చేతులు? ఈడేమన్నాడంటే కణ విడిపోతుంది, అవయవం అయిపోతుంది, కణ విడిపోతుంది, అవయవం ఎడగొడుతున్నది ఎవరు? దేవుడు. ఆ గుండెగా దాన్ని చేస్తున్నది ఎవరు? దేవుడండి. శాస్త్రానికి ఎప్పుడు శాస్త్రానికి ఎప్పటికీ దేవుడు అంత చిక్కడు మనకి తప్ప. తల్లి గర్భంలో ఈ రూపాన్ని చేస్తున్నది దేవుడండి. దేవుడు కడుతున్నాడు అవయవాలు, దేవుడు చేస్తున్నాడు అవయవాలు. నేను ఇక్కడ ఏమండి ప్రసంగం చెప్పినప్పుడు ఒకటి నాకు చాలా ఆనందాన్ని వేసిందండి. మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చి నేను ఇలా ముట్టుకుని షేక్ హ్యాండ్ ఇచ్చాడు అనుకోండి, ఎలాగుంటుంది మీకు? సార్ సార్ ప్లీజ్ సార్ ఒకటి తీసుకుంటాను. ఏంటది? మీరు నన్ను ముట్టుకుంటున్నారండి, ఫోటో ఉండాలండి. ఏంటి చిరంజీవి ముట్టుకుంటేనే ఫోటో అయితే తల్లి గర్భంలో నిన్ను నన్ను ముట్టుకోవాల్సి ముట్టుకున్నది ఎవరు?
నేను ఇక్కడ షాక్ అయిపోయానండి. నన్ను ముట్టుకున్నది దేవుడు, నాకు తల చేసింది దేవుడు, నాకు కన్ను చేసింది దేవుడు, నాకు కాలు చేసింది దేవుడు. తన స్వహస్తాలతో మా అమ్మ పొట్టలో దేవుడు నన్ను ముట్టుకున్నాడు. నాకు నా తల్లి గర్భంలో నన్ను నిలబెట్టింది ఆయన. ఇంకా విషయం చెప్పను, తట్టుకోలేమండి ఆడు ఏడుపుకి. హాస్పిటల్ గోడలు అదిరిపోయేటట్టుగా ఏడుతాడు, కార్ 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 car car ఏడుపు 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 ఏడుపు. నేను ఇప్పుడు తల్లుల్ని అడుగుతున్నాను, ఆడు ఏడుపు మానేయాలంటే ఏం చేయాలా? ఏం చేయాలి? ఆడుకునే సామాన్లు ఇస్తే ఆడుకుంటాడా? చాలా రోజులకి బిడ్డ పుట్టాడండి, నా కొడుకు చాలా మంచోడండి, నేను కాస్ట్లీ డ్రింకులు తాగిస్తానని ఏదైనా బాగా కాస్ట్లీ డ్రింక్ కట్టుకోవచ్చు ఆ నోట్లో పెట్టండి, తాగుతాడా? కొబ్బరి బొండంలో స్ట్రా వేసి మూతిలో పెట్టండి, తాగుతాడా? ఏమీ తాగడాడు. మీరు కావాలంటే ప్రాక్టికల్గా ట్రై చేయండి, పుట్టిన బిడ్డ దగ్గర ఇవన్నీ ట్రై చేయండి. ఏమైనా తాగుతాడా? తాగడు. ఎందుకు తాగడో నాకు చెప్పాలి. ఎందుకు తాగడు? ఎందుకు తాగడో తెలుసా? తల్లి గర్భంలో వాడిని చేసింది ఎవరు? దేవుడు. దేవుడు చెవిలో వాడికి ఒకటి చెప్పి పంపించాడు, ఒరే భూమి మీదకి వెళ్ళిన తర్వాత జాగ్రత్త నాన్న, మనుషులు మంచోళ్ళు కాదు, ఏది పడితే అది మూతిలో పెట్టేస్తారు, నీ ఆరోగ్యం పాడైపోద్ది. భూమి మీద నువ్వు వెళుతున్నావని మీ అమ్మను చేశాను, మీ అమ్మకు రొమ్ము చేశాను, ఆ రొమ్ములో పాలు పెట్టాను, ఆ పాలు నోట్లో పెట్టినప్పుడే చీకు, ఇంకేమీ చీకొద్దు అన్నాడు. ఆడందుకే పాలు తప్ప ఏమి తాగడు. మీరు కావాలంటే ప్రాక్టికల్గా ట్రై చేయండి. ఇంకోటి చెప్తున్నాను, ఇక ఆడికి ఎప్పుడైతే పాలు వాడి నోట్లోకి వెళ్ళాయో ఏడుపు మానేస్తాడా మానేడా? మానేస్తాడు. ఒక గంట సేపు అంటే హాయిగా నిద్రపోతాడు. అలాగా మీకు ఇంకొకటి, ఆ అమ్మ ఒడిలో ఉన్నంతసేపే బాగుంటున్నాడు, మళ్ళా కింద పెట్టగానే మళ్ళా కేరమంటున్నాడు. ఎందుకు? దేవుడు చెప్పేశాడు, నాన్న ఎక్కడ వరకు నీతో వచ్చాను రా, భౌతికంగా ఇక నీతో పాటు రాలేను, కనుక నా ప్రేమను అమ్మలో నింపి నా ప్లేసులో నీకు అమ్మను పెట్టాను, ఆవిడ ఒళ్ళోనే ఉండు, ఆవిడే నిన్ను ప్రేమిస్తుంది, ఎవడొళ్ళోకి వెళ్ళకో, దుర్మార్గులు ఎత్తుకుపోతారు నిన్ను. మీ అమ్మే నిన్ను ప్రేమిస్తుంది, మీ అమ్మే నిన్ను ఎత్తుకుంటుంది, మీ అమ్మ మీద నువ్వు పాస్ కేసు చేసినా తుడిచేసుకుంటుంది, ఇంకెవరి మీద వేసినా ఊరుకోరు. ఊరుకుంటారా? ఇప్పుడు మీకు అర్థం కావాలి, తల్లి గర్భంలో నుంచి వచ్చిన బిడ్డ ఏడుపు మానేయాలంటే పాలు ఇవ్వాలి అంటే అర్థమేంటో తెలుసా? భూమి మీదకి వెళుతున్న నువ్వు నాన్న, నా ప్రేమను తల్లి రూపంలో నీతో పాటు నేను తీసుకుని వస్తున్నాను. వాడు ఎందుకు ఏడ్చాడు తెలుసండి? ఎందుకు ఏడ్చాడు తెలుసా? తల్లి గర్భంలో వాడికి ఆ తొమ్మిది నెలలు తోడుగా ఉన్నది ఎవరు చెప్పండి? వాడితో దేవుడు. వాడితో మాట్లాడింది ఎవరు? దేవుడు.
ఇక దేవుడు భూమి మీదకి రాగానే దేవుడి సంరక్షణలో ఉన్నవాడు ఒక కొత్త ప్రపంచంలోకి రాగానే ఏడుస్తున్నాడు. ఏడు మా డాడీ ఏడి, నన్ను చేసిన ఆయన ఏడి, నాకు కాలు పెట్టిన ఆయన ఏడి, నాకు ముక్కు పెట్టిన ఆయన ఏడి, నాకు గాలిచ్చిన ఆయన ఏడి, నాకు అక్కడ ఆహారం పెట్టిన ఆయన ఏడి, ఏడి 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 అని ఏడుతుంటే దేవుడు మాట చెప్పాడు, నువ్వేం ఏడకనాయన, నేను లేడని బెంగ పెట్టుకోకురా, నా రూపంలో నిన్ను ప్రేమించడానికి అక్కడ ఎవరుంటారో తెలుసా? మీ అమ్మ ఉంటుంది. అందుకే పాలు త్రాగగానే వాడికి ఏం పుట్టిందో తెలుసా? నమ్మకం పుట్టింది. ఏం నమ్మకం? నన్ను చేసిన దేవుడు మా అమ్మ రూపంలో వచ్చాడు. ఇప్పుడు చదవండి అది, ఇప్పుడు అర్థమవుతుంది. తొమ్మిదో వచనం, కీర్తన గ్రంథం ఇరవై రెండు తొమ్మిది. గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానం, నా తల్లి యొద్ద నేను పాలు త్రాగుచుండగా నీవే కదా నాకేం పుట్టించావు? నమ్మిక. ఏం నమ్మిక? నన్ను చేసిన దేవుడు వచ్చేసాడు, నాకు ఇంకా భయం లేదుగా, నేను ఏడవనిక, నాకు ధైర్యం వచ్చేసింది. అంటే అమ్మోళ్ళలో పడుకుంటే ఎందుకు వచ్చింది నీకు ధైర్యం? అమ్మ పాలు తాగితే ఎందుకు మానేశాడు ఏడుపు? ఎవడు ఎప్పుడైనా ఎందుకు ఏడుస్తారు చెప్పండి? భయం వేస్తే కదండి ఏడుతారు. బిడ్డకు భయం పోవాలంటే వాడు ఎవరి ఒడిలో ఉండాలా? నీకు ఇంకో మాట అడుగుతాను ఇక్కడ, బాగా వినాలి తల్లులు. ఏమండి నిజంగా తల్లుళ్ళలోకి వెళ్ళిన తర్వాత ధైర్యం వచ్చిందా అందుకే ఏడుపు మానేసాడు, అయితే నిజమేనా అనుకుంటారే మీరు? మీకు మాట అడుగుతాను. తల్లి గర్భంలో ఉన్నప్పుడు తన్నాడు తిరిగాడు అని చెప్తారు తల్లులు చాలామంది. ఏమంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు బాబోయ్ వాడు ఏడ్చేస్తున్నాడండి అని ఏ తల్లి అందా? ఇప్పుడు చెప్పాలి నాకు. ఒకవేళ వాడు ఏడితే మనకి వినపడుతుందా వినపడదా? ఎక్కడే కదండి ఉంటాడు, ఏమన్నా ఆఫ్రికాలో ఉన్నాడా? ఇక్కడ ఉన్నాడు ఏడితే వినపడుతుందే తెలీదా? వినపడుతుందా లేదా? వినపడదు. ఎప్పుడైనా ఏడ్చాడంటే పొట్టలో ఏడవడు. ఎందుకు ఏడవడు చెప్పాలి? దేవుడు పక్కనుంటే ఏడుపేటండి బాబు. దేవుడు వచ్చి చేతులు పట్టుకుంటే ఏడుపేంటి? దేవుడు వచ్చి పోషిస్తుంటే ఏడుపేంటి? దేవుడు వచ్చి పక్కనే ఊసులాడుతుంటే ఏడుపేంటికా? ఎప్పుడైతే భూమి మీదకి వచ్చాడో ఒక్కసారి ఎలా చూశారు, ఎవరు ఈ రాక్షసులు కోటేసుకుని తెల్ల కోటేసుకుని ఎవరు? డాక్టర్ గారు, నర్సు, ఈవిడెవరు ఈవిడెవరు ఈవిడ వాళ్ళ అమ్మమ్మ, ఎవరు వీళ్ళంతా దుర్మార్గులు. ఏరు మా డాడీ ఏడి, మా డాడీ ఏడు అనగానే తల్లి పాలేవు కానీ అమ్మయ్య వచ్చాడు ఈయన. ఎవరు? తల్లి గర్భంలో నన్ను పోషించిన ఆయన మా అమ్మ రూపంలో వస్తానని చెప్పాడు. మా అమ్మ వచ్చిందంటే నాకెవరు వచ్చారు ఇప్పుడు? దేవుడు వచ్చాడు. హాయిగా నిద్రపోతాడు. అందుకే చూడండి చాలామంది పిల్లలు తల్లి సంఖలో తప్ప ఇంకెవరి సంఖలోనూ ఉండరు వాళ్ళు. కొద్ది రోజులకి నాన్న నాన్న మీ నాన్నరా మీ నాన్నరా అంటది ఈవిడ, మీ నాన్నరా ఎల్లరా అంటే కొద్ది కాలానికి ఐడెంటిఫై చేస్తాడు మా నాన్న అనమాట. ఆహా ఈడు కూడా సేఫేనమాట. అందుకే వాళ్ళ నాన్న దగ్గర ఉంటాడు, ఇంకెవరి దగ్గరికి వెళ్ళాడు. ఇదంతా బైబిల్లో రాసిడండి దేవుడు. టైం అయిపోయింది నాకు. యెషయా గ్రంథం చదువుకోండి మీరు. యెషయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం చదివితేనండి, నాకు తల్లిపాలు తల్లిపాలు త్రాగటం అనే విద్య తల్లి గర్భంలో నాకు నేర్పించింది నువ్వే కదా తండ్రి అంటాడు.
నేను భూమి మీదకి వెళ్ళిన తర్వాత నా తల్లిని గుర్తుపట్టాలి అని, పాలు త్రాగాలి అని ఆ విద్య నాకు నేర్పించి కదా తండ్రి భూమి మీద పంపించావు, నీ ప్రేమకు హ్యాట్స్ ఆఫ్ తండ్రి అన్నాడు. అంతే యెషయా ప్రవక్త రాస్తూ టైం అయిపోయింది. కనుక భూమి మీద నీ జీవితంలో ప్రతి క్షణం నిన్ను వెంటాడుతూ ప్రేమిస్తున్నది ఎవరు? దేవుడు. జగత్తు పునాది వేయబడక మునుపు ప్రేమించాడు, తల్లి గర్భంలో ప్రేమించాడు, భూమి మీదకి వచ్చిన తర్వాత తల్లి రూపంలో ప్రేమనంది ప్రేమించాడు. ఏమండి నువ్వు నువ్వు బ్రతకడానికి గాలి రూపంలో ప్రేమిస్తున్నాడు, తిండి రూపంలో ప్రేమిస్తున్నాడు, ఏమండి పంచభూతాలను త్రిప్పటం రూపంలో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ కంటే అవధులు లేవండి. ఏమండి ఎవరి ప్రేమ అయినా చావుతో అంతమైపోద్దండి. అంతమవుతుందా లేదా? భార్య భర్తలు బాగా ప్రేమించుకోవచ్చు, కానీ భార్య చచ్చిపోగానే భర్త అదే జ్ఞాపకాల్లో ఉంటాడా? మూడు నెలలకి ఇంకో పెళ్లికి సిద్ధం అవుతాడా? ఏది ప్రేమ? బ్రతుకున్నప్పుడు మాత్రం జన్మ జన్మలకి నువ్వేనా మా ఆవిడ అంటాడు, ఉత్తిదే డైలాగులు ఇవన్నీ. చచ్చిపోయిన తర్వాత మూడు నెలలకి ఇంకో సంబంధం చూడండి అంటాడు. ఈ ప్రేమలన్నీ కట్ అయిపోయే ప్రేమలండి. కానీ దేవుడి ప్రేమ ఎలాంటి ప్రేమ తెలుసా? శాశ్వతమైన ప్రేమతో ఆయన మిమ్మును ప్రేమించుచున్నాడు. ఇరవై గ్రంథం మూడో మూడో అధ్యాయంలో ఉంటుంది శాశ్వతమైన ప్రేమ అంటే ఆయన ప్రేమకి కట్ అనేది లేదు. ఏమంటే మరి భూమి మీద ప్రేమలన్నీ ఆగిపోయాయి కదా. తల్లి ప్రేమ ఆగిపోతుంది, తల్లి చచ్చిపోతే ఆ ప్రేమ ఆగిపోయింది, తండ్రి చచ్చిపోతే ఆ ప్రేమ ఆగిపోయింది, భర్త చచ్చిపోతే ఆ ప్రేమ ఆగిపోయింది, మన పిల్లలు చచ్చిపోతే వాళ్ళ నుంచి మనకు అందాల్సిన ప్రేమ ఆగిపోయింది. మరి దేవుడి ప్రేమ ఆగుతుందా నువ్వు చచ్చిపోయిన తర్వాత? చనిపోయిన తర్వాత ఆగుతుందా? నరులారా తిరిగి రండి, మీకోసం ప్యారడైజ్ కట్టాను, మీకోసం పరలోకం కట్టాను, రండి నా దగ్గరికి. చచ్చిపోయిన శవాన్ని కూడా ప్రేమిస్తాడు దేవుడు. నువ్వు దేవుడి కోసం బ్రతికిన శవం అయితే దాన్ని ప్రకృతిలో దాచిపెడతాడు. చచ్చిపోయిన తర్వాత నిన్ను ఆత్మగా దాన్ని మరలా తన తన యొద్దకు పిలుచుకుంటాడు. లాజరు భూమి మీద దేవుడి కోసం బ్రతికాడండి. చనిపోయిన తర్వాత వదిలేశాడా, చేర్చుకున్నాడా? లాజరు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అబ్రహాము రొమ్మున ఆనుకొని నెమ్మది పొందడానికి వెళ్ళిపోయాడు. అంటే దేవుడు బ్రతికుండగాను నిన్ను వదిలిపెట్టడం లేదు, చనిపోయిన తర్వాత కూడా నిన్ను విడిచిపెట్టడం లేదు. ఎవరి ప్రేమ గొప్పది, ఎవరి ప్రేమ శాశ్వతమైంది మీరు చెప్పండి? దేవుడిది. నేను మాట్లాడుతాను ఇప్పుడు. ఆయన ప్రేమ గొప్పది, ఆయన ప్రేమ శాశ్వతమైనది అన్నప్పుడు నువ్వు ఎవరిని బాగా ప్రేమించాలి? ఎవరిని బాగా ప్రేమించాలి? దేవుడిని. ఏమంటే దేవుడి సన్నిధిలో ఉన్నారు కదా, మీకు దేవుడు అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా అంటే ఏం చెప్తారు? అబ్బబ్బబ్బా ఎవరైనా ఆయన తర్వాతేనండి. మీకు దేవుడు అంటే ఇష్టమా, మీ పిల్లలంటే ఇష్టమా? ఎవరైనా మా పిల్లల తర్వాతేనండి. నేను బతుకుతున్నదే వాళ్ళ కోసం అండి. ఏంటి దేవుడి కోసం బతకవా? తన్ని తరిమేసి వృద్ధాశ్రమంలో వేస్తారు చివరికి నిన్ను పట్టుకెళ్ళి. వేశారు ఆల్రెడీ.
ఎవరి ప్రేమల్లోనూ కూడా స్వచ్ఛత ఉండదండి. దేవుడు ప్రేమ స్వార్థం లేనిది, స్వచ్ఛమైనది, నిన్ను నిన్నుగా కోరుకుంటుంది. నీ ఆస్తితోనూ నీ అందంతోనూ నీ రూపంతోనూ ఆయనకి సంబంధం లేదు. నిన్ను నిన్నుగా ప్రేమించింది, నీకు రూపం లేనప్పుడే ప్రేమించింది. నీలో ఏ లోపమున్నా ప్రేమిస్తుంది. మళ్ళా చెప్తున్నాను, నీలో ఏ లోపమున్నా ప్రేమిస్తుంది దేవుడు ప్రేమ. మనుషులు మనుషులు ప్రేమించేటప్పుడు నీలో లోపాలు ఉంటే ప్రేమిస్తారా? ప్రేమిస్తారా మీరు చెప్పండి? కనుక మనిషిని వెంటాడుతున్న దేవుని ప్రేమ.